నమస్తే, ఎస్ఆర్ సెవెంటీకి స్వాగతం. నా పేరు షబానా. మండిపల్లి హరితమ్మ వండాడి గ్రామ పంచాయతీలో బ్రహ్మరథం పట్టిన ప్రజలు. అన్నమయ్య జిల్లా రాయచోటి తాలూకా చిన్నమండెం మండలంలోని వండాడి గ్రామ పంచాయతీ పరిధిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మండిపల్లి కుటుంబ సభ్యులు మోరగానిపల్లి, ఉప్పరపల్లి, వండాడి, ఎస్సీ కాలనీ, గుట్టకిందపల్లి, కాయలవాండ్లపల్లి, తూర్పుపల్లి, కదిరివాండ్లపల్లి, గాండ్లపల్లి గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి ప్రచారం చేసిన మండిపల్లి హరితమ్మ, మండిపల్లి సౌమ్యారెడ్డి గారు. పూలమాలలు, మంగళహారతులతో ఘనంగా స్వాగతం పలికిన మహిళలు, గ్రామ ప్రజలు. రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి రాయచోటి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని, అలాగే బీజేపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరిని నమస్కరిస్తూ వేడుకున్న రాంప్రసాద్ రెడ్డి గారి సతీమణి మండిపల్లి హరితమ్మ గారు, టీడీపీ యువ నాయకులు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి గారి సతీమణి మండిపల్లి సౌమ్యారెడ్డి గారు. ఈ కార్యక్రమంలో పలువురు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
బండి బండి రోడ్డు పైన అడ్డం ఉంది.
స్టార్టింగ్ లో నేను వేసుకొచ్చేసింది కదా.
నేను వెనకలు వేసుకొస్తున్నా. ఆ?